అందరికీ నమస్కారం. ఈరోజు మనము వసుదైక కుటుంబం వివాహ పరిచయ వేదిక నుంచి ఒక మంచి పెళ్లి సంబంధాన్ని తీసుకురావడం జరిగింది. పేరు గుంచర్ల గుణవతి, పుట్టిన తేదీ 15-6-1998, సమయము సాయంత్రము 4:45, నక్షత్రము ధనిష్ట, రాశి కులము, ఎత్తు 5.7, చదువు MSc microbiology, Padmavati university Tirupati, job హైదరాబాదులో జాబ్, జీతము నెలకు 20,000. తల్లిదండ్రులు లీలామోహనరావు లేటు, తల్లి విజయలక్ష్మి, తోబుట్టువులు 1 బ్రదర్ 1 సిస్టర్. స్వస్థలము పొందూరు, శ్రీకాకుళం జిల్లా. కులము న్యాయ బ్రాహ్మణ BCA, మతము హిందువులు. వరుడికి ఉండాల్సిన లక్షణాలు సాఫ్ట్వేర్ జాబ్ చేసిన మంచి వరుడు కావలెను. మరిన్ని పూర్తి వివరాలకు వసుదైక కుటుంబం వివాహ పరిచయ వేదిక మ్యాన్ పవర్ లిమిటెడ్కు సంప్రదించండి.